काजो मामेवन जितिने जय तेलुगु देशम जय जय तेलुगु देशम जय तेलुगु देशम जय जय तेलुगु देशम जय तेलुगु देशम जय जय तेलुगु देशम चंद्रबाबूगर నాయకత్వం వల్లే కూటమ నాయకత్వం వల్లే తులాలి కూటమ నాయకత్వం వల్లే తులాలి కూటమ నాయకత్వం వల్లే తులాలి చంద్రబాబుగారు నాయకత్వం వల్లే తులాలి చంద్రబాబునగర్ నాయకత్వం వల్లే కృష్ణ నాయకత్వం సురేంద్ర అన్న గారి నాయకత్వం తిమ్మప్ప గారిని మున్సిపల్ చైర్పర్సన్ ఇన్ఛార్జ్ గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఈ రోజు గౌరవ వైస్ చైర్పర్సన్ గారు ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గా బాధ్యత స్వీకరిస్తున్న అది ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఈరోజు ఇన్ఛార్జ్ చైర్మన్ గా బాధ్యత స్వీకరించిన హరిజన తిమ్మప్ప గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కూట ప్రభుత్వం తరఫున మీరు చూశారు గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందా జరగలేదా అనేది స్థానికంగా ఉన్న ప్రజలకు తెలుసు అలాగే మీడియా సోదరులకు తెలుసు ఎందుకంటున్నాడంటే ఒక అసమర్థుని చైర్మన్ స్థానంలో కూర్చోబెడితే ఏ విధంగా అభివృద్ధి కుంటు అనే దానికి నిదర్శనమే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలందరూ చూశారు మేము గతంలో అనుకున్నాం అప్పటి మంత్రి ఉషశ్రీచరణ్ తనకు సహకరించడం లేదేమో అనేసి మేము కానీ కొంచెం సానుభూతి చూపించాం కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేడు నెలల కాలంలో మున్సిపాలిటీకి సంబంధించి అమ్మెల్యే సురేంద్రబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేకంగా నిధులు తెచ్చి అవసరమైతే తను సొంత నిధులు కానీ వెచ్చించి డెవలప్మెంట్కి సహకరించండి అనేసి మొదటి సమావేశంలోనే చెప్తే ఎక్కడ అభివృద్ధి జరుగుతుందో అనే దురుద్దేశంతో ఏ ఒక్కరోజు కానీ మీటింగ్ పెట్టిన దాఖలాలు లేవు చివరకు శ్రీరామ్ రెడ్డికి సంబంధించి వాటర్ వర్కర్స్ అందరూ స్ట్రైక్లోకి వెళితే మంచి వేసవికాలం మరి వేసవికాలంలో మున్సిపాలిటీలో ప్రతి వార్డ్లో నీటి సమస్య ఉత్పన్నమైంది మరి అటువంటి సందర్భంలో మొదటి భద్రత తీసుకోవాల్సిన వ్యక్తి ఎవరైనా ఉందంటే ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ కానీ ఆ సందర్భంలో కూడా ఎక్కడా కూడా సమావేశాలు పెట్టకుండా ఎటువంటి వాటర్ సంబంధించిన సమస్యను పరిష్కరించే చొరవ తీసుకోలేదు చివరికి కొంతమంది కూటమికి సంబంధించి కౌన్సిలర్లు కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ లెటర్లు ఇచ్చినా కానీ దాన్ని స్పందించలేదు అప్పుడు కూడా మన వైస్ చైర్మన్గా ఉన్నటువంటి తిమ్మప్పగారే చైర్మన్ స్థానంలో కూర్చొని ఎమర్జెన్సీ మీటింగ్ కాన్ఫర్ చేసేసుకొని సాధ్యమైనంతకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఎటువంటి నీటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు టౌన్లో మరి ఇన్ని సమస్యలు కావాలని ఉత్పన్నం చేస్తున్నారు చాలామంది మేధావులు కొంతమంది సమ సంస్కర్తలు కొంతమంది ప్రజలు అందరూ ఆలోచించాలి ఏ విధంగా మున్సిపాలిటీలో అభివృద్ధి జరుపుకోకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు పైకి వచ్చి మీడియా ముందర మాత్రం చాలా కళ్ళుపల్లి కబర్లు చెప్తున్నారు మేము అభివృద్ధికి సహకరిస్తాము ఖచ్చితంగా అని మాట్లాడుతున్నారు కానీ పైకి వచ్చి మాట్లాడేది ఒకటి లోపల జరుగుతూ ఉండేది ఒకటి నిజంగా మీరు అభివృద్ధి సహకరించే ఉద్దేశం ఉన్నట్టు ఎందుకు సమావేశంలో పెట్టలేదు కూట ప్రభుత్వం దీన్ని సీరియస్గా పరిగణించి తలారి రాజ్ కుమార్ని చైర్మన్ పదవి నుంచి తొలగించింది అదే సందర్భంలో హరిజన తిమ్మప్ప గారికి ఇన్ఛార్జ్ ఈ రోజు బాధ్యతలు ఇచ్చారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మున్సిపాలిటీలో ఏదైనా అభివృద్ధి కుట్టుబడిందో ఈ ఆరు నెలల కాలంలో ఇంకా శరవేగంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి సహకారంతో ఇంకా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా ప్రజలకు కానీ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ నాలుగు నెలల్లో ఇంకా ఇప్పటికే చాలా అద్భుతంగా జరుగుతోంది కళ్యాణ మున్సిపాలిటీ అభివృద్ధి మీరు చూస్తున్నారు ఈ ఇంకా నాలుగు నెలల్లో బోర్డు సహకారంతో ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి అనేది ఏంటి అని చూపించిన తర్వాతనే మేము కానీ స్థానిక సంస్థల్లో ఓట్లు అడుగుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విధంగా హరిజన తిమ్మప్ప గారికి ఇన్ఛార్జ్ చైర్మన్కి అవకాశం కల్పించినందుకు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే నారా లోకేష్ గారికి మరీ ముఖ్యంగా మా శాసనసభ్యులు అమలేష్ సురేంద్రబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఓకే అందరికీ నమస్కారం గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీ పట్టిన దరిద్రము ఈరోజు తెగిపోయింది మా మున్సిపాలిటీ ప్రజలకి గత నాలుగున్నర సంవత్సరాలుగా పట్టిన శని నేటితో తొలిగిపోయిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు గౌరవనీయులు మా శాసనసభ్యులు ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ సహకారంతో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బలుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందన్నది ఇది ఈరోజు జరిగింది ఉదాహరణ మచ్చుతునుగా ఎందుకంటే గతంలో వాళ్ళు మీటింగ్ పెట్టారు చెప్తున్నారు బీసీ వ్యక్తిని అనగదొక్కున్నారు బీసీ వ్యక్తి కాబట్టి తొలగించినారు అంటున్నారు మళ్ళీ ఈరోజు మా ఎమ్మెల్యే సురేంద్రబాబు చదువుతో ఈరోజు మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వము బలహీన వర్గాలైనటువంటి మన దళిత సోదరునికి పూజారి తిమ్మపన్న గారికి చైర్మన్గా అవకాశం అంటే ఇప్పటికన్నా మీరు తెలుసుకోవాలా ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఉడికే మాట్లాడుతుంటారు కానీ ఈ రోజు మమ్మల్ని చూసి మీరు తెలుసుకోండి నేర్చుకోండి ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా మీరు ఏం చేసినారు మున్సిపాలిటీని ఎంత దిగుజార అభివృద్ధి లేకుండా వెనక్కి నూటేసినారు అనేది మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలుసు కాబట్టి నేడుతో ఆ శని తొలగిపోయింది ఈ రాబోయే ఐదారు నెలల్లో మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సహకారంతో ఎంతో వేగంగా ప్రజల ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని రకాల అభివృద్ధి పథంలో మున్సిపాలిటీ తీసుకువెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకించి మా ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్కి ధన్యవాదాలు మన కళ్యాణదుర్గ మున్సిపాలిటీ మున్సిపాలిటీ ప్రజలకు వచ్చింది ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం గారు ఏమీ అభివృద్ధి చేయలేదు మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వము అభివృద్ధి పూర్వం లేక ఈ చైర్మన్ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టాడు వేసవి కాలంలో నిలుగులు లేకపోయినా కూడా ఈ ఒక్క మీటింగ్ కూడా జరపలేకపోయినాడు కాబట్టి మేము మా ఇప్పటి నుంచి ఇంకా ఐదు నెలలు సమయం ఉంది ఈ సమయంలో మన అమల్వేరు సుందరం సార్ గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు వాళ్ళకి నేను అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మన సార్ గారికి సహాయ సహకారాన్ని అందిస్తూ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తాను కాబట్టి ఇదే విధంగా ఈ గతంలో ఈ వైసీపీ వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు డిసి కులానికి చెందిన చైర్మన్ ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు తొలగించారని అని అంటున్నారు ఇది సభకు కాదు ఇది ఈరోజు మా కళ్యాణపురం నియోజకవర్గంలో కనీ విని ఎరగ రీతిలో కూడా ఎప్పటికైనా దళితులకు ఇటువంటి పదవి ఇవ్వలేదు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు మంత్రివర్గ సహకారంతో మన ఎమ్మెల్యే సోదరరావు సార్ గారు మాకు ఈ దళితులకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు